రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని నిత్యావసర సరుకులతో ముఖ్యమైన కందిపప్పు, బియ్యాన్ని చౌకగా అందించడమే లక్ష్యమని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఇక సరఫరా శాఖ ఆధ్వర్యంలో గురువారం ఉదయం స్థానిక క్వారీ సెంటర్ను రైతు బజారు నందు కందిపప్పు, బియ్యాన్ని బజార్ల ద్వారా విక్రయించే స్టాళ్లను కూడా మంత్రి కందుల దుర్గేష్, పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి, జిల్లా కలెక్టర్ పివి ప్రశాంతి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ మరియు మున్సిపల్ కమిషనర్ శ్రీ దినేష్ కుమార్తో కలిసి మంత్రి ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమంతో పాటు వారు ఆనందంగా జీవించాలనే ఉద్దేశంతోనే ధరల నియంత్రణకు గాను కందిపప్పు, బియ్యాన్ని పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రైతు బజార్ల ద్వారా విక్రయించాలని నిర్ణయం తీసుకుంటుందని అన్నారు. నిత్యావసర సరుకులలో అతి ముఖ్యమైన కందిపప్పు, బియ్యం బయట మార్కెట్లలో కూడా ఎక్కువ ధరలు విక్రయిస్తుందని అన్నారు. పేదవాళ్ళు వాటిని కొనుగోలు చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నారని ఇది గ్రహించిన రాష్ట్ర ప్రభుత్వము ధరల నియంత్రణతో పాటు వచ్చేంత వరకు కూడా సరుకులు రైతు బజార్ల ద్వారా నియంత్రణ విక్రయించుకోవాలని సంకల్పించామని అన్నారు.
నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అదే పని మీద ప్రజలు చెప్పినా పట్టించుకునే నాదుడే లేదు. మేము ఎన్నికలప్పుడు స్పష్టమైన హామీ ఇచ్చున్నాం ఎన్డీఏ కూటమిగా. గెలిచిన వెంటనే సంక్షేమంతో పాటు మధ్యతరగతి వారందరూ కూడా ఆనందంగా జీవించేందుకు నిర్ణయాలు తీసుకుంటామని చెప్పాం.
అందరి అభిమాన నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తా ఉంది. ముఖ్యంగా పౌర సరఫరాల విషయంలో
సైలెంట్ గా ఉండండి.
ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ధరలు స్థిరీకరించాలనేటువంటి ఆలోచన గడిచిన కొన్ని రోజులుగా దీని మీద ముఖ్యమంత్రి గారి ఆదేశంతో కృషి చేస్తున్నటువంటి పౌర శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి ఇవాళ కేవలం రైతు బజార్లో కాయగూరలు, ఇతరత్ర రోజువారీ వస్తువులు మాత్రమే కాకుండా ప్రధానంగా బయట మార్కెట్లో చాలా ప్రియంగా ఉన్నటువంటి కందిపప్పు కానీ, అదేవిధంగా బియ్యం, ఈ రెండు కూడా మనకి చాలా అవసరం ఉన్నటువంటివి. ఇతరత్ర ఏమన్నా ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా బియ్యం, అదేవిధంగా కందిపప్పు చాలా అవసరం. ఈ రెండింటి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని బయట మార్కెట్లో 55, 60, 56 రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని సూపర్ ఫైన్ క్వాలిటీని రాష్ట్రంలో వేరే చోట్ల 49 రూపాయలు ఉన్నా మన దగ్గర 48 రూపాయలకి రైతు బజార్లోంచి ఇవ్వటం అనేటువంటిది ఇవాళ పేద ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చేటువంటి విధానం.
అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు లభించింది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన వారందరికీ కూడా నేను ముందుగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిన్న మొన్నటి వరకు మన అందరికీ తెలుసు ప్రజల మీద ఏ రకమైనటువంటి ధరల భారం పడిందో నిత్యావసర వస్తువులకి సంబంధించి. మరి మన పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వారు అధికారం అంటే వారి పదవి చేపట్టిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా అనేక చోట్ల వారు ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి సందర్భంలో పేదల్ని ఉద్దేశించి ప్రవేశపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఈ బియ్యంకి సంబంధించినటువంటి కార్యక్రమం ఉందో, పేదల్ని ఉద్దేశించినటువంటి ఆ బియ్యాన్ని దారి మళ్లించడం, అదే విధంగా కాకినాడ పోర్టు కూడా తీసుకుని వెళ్ళిపోయి దాన్ని ఇతర దేశాలకి పంపించి వేయడం, ఇటువంటి అంశాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి.
వారి మాదిరిగా మా దగ్గర నాయకులు ఎవరు కూడా దొంగలు లేరు. వారందరూ కూడా ప్రజల కోసం ఆలోచించేవారే. నిత్యం పర్యవేక్షిస్తాం. పెన్షన్లు ఎలాగైతే పర్యవేక్షించామో, గతంలో చెప్పారు వాలంటీర్ లేకపోతే పెన్షన్లే ఇవ్వలేమన్నారు. సెక్రటేరియట్ వ్యవస్థ ద్వారా ఒక రోజులోనే 100% పూర్తి చేయగలిగాం. అలాంటిది ఈ కార్యక్రమం కూడా అలాగే ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పర్యవేక్షిస్తాం. ఎక్కడా కూడా తప్పిదాలు జరగకుండా ఇసుక పాలసీ మీద ఎలాగైతే చిత్తశుద్ధిలో ఉన్నామో దీనిపైన కూడా అదే కార్యక్రమం చేస్తాం.